నువ్వు అటు వెళ్ళమ్మా.
సార్ కొంచెం ముందుకు రండి. అమ్మ కొంచెం ముందుకు రమ్మా, పెద్ద ముందుకు రా, కొంచెం ముందుకు రమ్మా.
ఓకే.
మధ్యలో
డైరెక్ట్ తీసుకుంటావా? తీసుకో.
తీసుకోనండి, తెలుసు కదా. అక్కడ సదారంలో సెట్ అయితేనే ఇంతకుముందు ఎంత వచ్చేది?
సెవెంటీ పర్సెంట్
సిక్స్ థౌసండ్
ఇదే దానికి పీడిసెస్ వస్తాయి సార్. ఒకసారి ఇక్కడికి
చెప్తాను,
అంటే మధ్య మధ్యలో ఇంజూరీ అయినందువల్ల అప్పుడప్పుడు ఫుడ్స్ వచ్చేసేస్తారు.
ఎక్స్ప్లెయిన్ చేసి.
కుమార్ నాన్నకు.
అందరికీ నమస్కారం. ఈరోజు మొదటి తారీఖు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ మంగమూరు గ్రామంలో ఒకటో తారీఖున ప్రతి ఒక్కరికి, అర్హులైన ప్రతి ఒక్కరికి పెన్షన్ ఇవ్వ ఇవ్వడం జరిగింది. ఆ కార్యక్రమంలో నేను ఈరోజు వచ్చి అన్నీ తెలుసుకున్నాను. నేను కూడా తిరిగి కొంతమందికి పెన్షన్లు ఇప్పించాను ఇచ్చాను. అనుకున్నట్టు ఒకటో తారీఖు లేకుంటే ముప్పై ఒకటో తారీఖు తెలుగుదేశం ప్రభుత్వం పెన్షన్లు హామీ ఇచ్చినట్టు ఇస్తూ ఉన్నది. ఒక ఉద్యోగాలకి జీతాలు వచ్చిన విధంగా ఖచ్చితంగా మాకు ఒకటో తారీఖు ఒకటో తారీఖులో ఖచ్చితంగా మాకు పెన్షన్ వస్తుందని వీళ్ళు చాలా భరోసాగా ఉంది.
మేము ఎలక్షన్లో చెప్పినట్టు ఇది చేస్తూ ఉన్నాము. అదే కాకుండా మంగమూరు గ్రామంలో తిరుగుతున్నప్పుడు ఇక్కడ బస్సు కావాలని మహిళలు చాలామంది అడిగారు. అది ఆర్టీసీ అధికారుల దృష్టికి తీసుకుని అతి త్వరలో అది కూడా ఆ సమస్య కూడా తీరుస్తారని మాకు ఆర్టీసీ అధికారులు హామీ ఇచ్చారు. ఇదే కాకుండా నీళ్ళ సమస్య ఉన్నది. నీళ్ళు సరిగా ఫిల్టర్ కావటం లేదని మాకు ఇంతకుముందు ఎలక్షన్లో కానీ దాని తర్వాత మా దృష్టికి తీసుకొని వచ్చారు. దాన్ని కూడా కాంట్రాక్టర్ని పిలిపించి ఒక పదహారు లక్షలు పెట్టించి ఆ నీళ్ళ సమస్య కొత్త ఫిల్టర్ బెడ్స్ వేసే విధంగా కూడా చూస్తున్నాం. తిరిగేటప్పుడు వచ్చిన సంవత్సరంలోనే చాలా స్కీములు అంటే సిలిండరు, పెన్షన్ను నాలుగు వేలు, నాలుగు ఆరు పది పదిహేను వేలకు పెంచటము, దాని తర్వాత తల్లికి వందనము ప్రతి ఒక్కరికి ఇవ్వటము, ఇలాంటి మంచి స్కీములు జనాలకు అందాయని వాళ్ళు సంతోషంగా ఉన్నారు. అభివృద్ధి ఈ మంగమూరు గ్రామం వరకు అభివృద్ధి కార్యక్రమంలో కూడా ఈ సంవత్సరం కాలంలోనే ఒక ముప్పై లక్షలు రోడ్లు అవన్నీ వేసాము. రాబోయే ఇంకొక రాబోయే కాలంలో ఒక నెల రెండు నెలలు కూడా ఇంకొక ముప్పై లక్షలు, అంటే ఈ గ్రామానికే వచ్చిన తర్వాత అరవై లక్షలు సిమెంటు, సి సీసీ రోడ్లు, డ్రైన్లు వేసాము.
ఇంకొక ముప్పై లక్షలు వచ్చేసి.
సో ఇవన్నీ చూస్తూ ఉంటే ఇది ఒక గ్రామానికే మన కాన్స్టిట్యున్సీలో దగ్గర దగ్గర ఒక ముప్పై కోట్ల సీసీ రోడ్లకి చేశాము. ఇంకా ప్రతిపాదనలు ఉన్నాయి. అదేవిధంగా రోడ్లు రిపేర్లు చేయించాము, ఆర్ఎన్బి పంచాయతీ రోడ్లు, చాలా కొత్త రోడ్లు వేసాము. సో అనుకున్న విధంగా చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ, ఎన్డీఏ కూటమి ఇటు అభివృద్ధి ఇటు సంక్షేమము రెండు ముందుకు తీసుకొని వెళ్తుంది. ఇంత కష్టకాలంలో కూడా చేస్తున్న విషయం ప్రజలు అర్థం చేసుకుంటారు, వాళ్ళు కూడా హ్యాపీగా ఉన్నారు. మేము కూడా మేము చేస్తున్న పనులు కూడా మేము కూడా సంతృప్తిగా ఉన్నాం. నమస్కారం.